శివుడికి తెలుపంటే ఎందుకంత ఇష్టమో తెలుసా? అసలు శివుడికి అంత తెల్లగా ఉండటం ఎందుకు మక్కువ మన Sacred Bharat ఛానల్లో తెలుసుకుందాం. తెల్లగా మెరిసిపోవాలని శివుడి శరీరం నిండా బూడిదని పులిమేసుకుంటాడు. తెల్లటి నందిని వాహనంగా తెచ్చుకుంటాడు. అది చాలదన్నట్లు వెండి కొండలైన హిమాలయాల్ని నివాసం చేసుకుంటాడు. తెల్లటి వెండిలా మెరిసిపోయే చంద్రుణ్ణి తలపై కిరీటంగా ధరిస్తాడు. స్వచ్ఛమైన గంగని తన జటాజూటంలో అమర్చుకుంటాడు. చూడటానికి ఎంతో అందంగా ఉండే తెల్లటి పారిజాత పుష్పాలతో అలంకరించుకుంటాడు. ఇవి కాకుండా అసలు వస్త్రధారణపై మక్కువే లేని ఆ పరమశివుడు దగదగా మెరిసిపోయే తెల్లటి వస్త్రాలు ధరిస్తాడు. శివయ్య, అసలు తెలుపంటే ఎందుకు నీకంత మక్కువ అని అడగ్గా, నా సతీదేవి పార్వతి నవ్వితే తెలుపంతటి స్వచ్ఛంగా ఉంటుంది. తన నవ్వు వెయ్యి సూర్యకాంతుల కంటే ఎక్కువ. మిరుమిట్లు గొలిపే కోటి నక్షత్రాల వెలుగు కూడా తన నవ్వు ముందు తక్కువే. తెల్లటి పాలకంటే చిక్కనైన తన నవ్వుకి నేను దాసోహుణ్ణి. అందుకే ఎక్కడ చూసినా తన నవ్వుకి ప్రతిరూపంగా తెలుపుని నింపేశానని చెబుతాడు. వీడియో నచ్చితే లైక్ చేసి హర హర Mahadev అని కమెంట్ చేయండి. Subscribe for more videos.